హాయ్ అండి, welcome to Home Food channel. అందరికీ నమస్కారం. ఈరోజు వట్టాల స్టైల్ అల్లం పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని మినపగుళ్ళు 2 స్పూన్స్ వేసుకుని శనగపప్పు, జీలకర్ర, ధనియాలు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఈ అల్లం పచ్చడి అన్నది ఇడ్లీలో కానీ దోశల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కరెక్ట్గా అన్నీ సమానంగా వేసుకుంటే అల్లం పచ్చడి అన్నది చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను 15 ఎండుమిర్చి అన్నది వేస్తున్నాను. వేసుకుని ఇంకొకసారి బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత అల్లం ముక్క పెద్దది తీసుకున్నానండి. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అల్లం ఎండుమిర్చి అవి బాగా వేగిన తర్వాత మనం చింతపండు నానపెట్టుకున్నది వేసుకోవాలండి. ఇక్కడ నానపెట్టాను, జస్ట్ ఇలా వాటర్లో వేస్తే వెంటనే తీసేసాను చింతపండు అన్నది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను ఇదంతా. హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. బెల్లం అన్నది ఎక్కువ వేసుకుంటే మనకి కారం, పులుపు అన్నీ కరెక్ట్గా అన్న సరిపోతుందండి. బెల్లం మాకు ఎక్కువ వద్దన్న వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం నిలవ ఉండాలి కాబట్టి నేను వేడి నీళ్ళు కాసి చల్లారబెట్టుకున్న వేసుకున్నానండి. గోరువెచ్చని నీళ్ళతోనే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా గోరువెచ్చని నీళ్ళతో పెట్టుకోవడం వల్ల పచ్చడి అన్నది బేగా పాడవదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత 1 స్పూన్ సాల్ట్ అన్నది వేసి మిక్సీ అన్నది ఇంకొకసారి పట్టాలండి. నెక్స్ట్ ప్యానం తీసుకుని కోపు వేసుకోవాలి. ప్యానంలో ఆయిల్ వేసుకుని శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకుని ఈ మిక్సరం అన్నది అల్లం పచ్చడి అన్నది అందులో కూడా వేసేసుకుని కోపుల్లోకి బాగా ఒకసారి కలుపుకుంటే మన అల్లం పచ్చడి అన్నది రెడీ అండి. ఒక్కసారి నా స్టైల్లో ఈ అల్లం పచ్చడి అన్నది మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందన్నది చెప్పండి. ఎంతమందికి అల్లం పచ్చడి అంటే ఇష్టం అన్నది కూడా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Home Food channel.